Tollywood star hero Pawan Kalyan గారు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ఒక సినిమా ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు వేరే రేంజ్లో ఉన్నాయి. 2020 సంవత్సరంలో ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమా ఎప్పుడు థియేటర్లోకి వస్తుందని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా మారడంతో ఈ సినిమా అనేక రకాలుగా వాయిదాలు పడుతూ వస్తోంది. దీంతో క్రిష్ జాగర్లమూడి ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్న ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు తీసుకున్న విషయం తెలిసిందే. మిగిలిన సినిమా భాగాన్ని షూటింగ్ ఇటీవలే కంప్లీట్ చేసిన Pawan Kalyan గారు త్వరలోని ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. Pawan Kalyan గారు తాను కమిట్ అయిన సినిమాను ఇటీవలే కంప్లీట్ చేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా హరిహర వీరమల్లు సినిమాని షూటింగ్ చేశారు. మొదటగా జూన్ 12న ఈ సినిమా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూసినా కొన్ని కారణాలలో మళ్లీ వాయిదా పడిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం త్వరలోనే హరిహర వీరమల్లు సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ని నిర్వహించున్నారట హైదరాబాద్లో గ్రాండ్గా. అయితే తాజాగా ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కి ప్రభాస్ అలాగే రామ్ చరణ్ ముఖ్య అతిథులుగా రానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోనే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఆయన అభిమానులు, Janasena కార్యకర్తలు అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.